శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరములో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, నక్షత్రాల వారీగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం. దేవి సర్వభూతేషు ధనధాన్య రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకులకందరికీ కూడా ఈ ఉగాది సర్వ విజయాలు పొందాలని చెప్పేసి ఆశిస్తూ పన్నెండు రాశులలో ఉన్నటువంటి నక్షత్రాల వారీగా ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, మరి వారు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయవద్దనే విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. మీనరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించినటువంటి వారి జాతకాలు చూసినప్పుడు పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదాన్ని గమనించినప్పుడు ఆదాయం పదకొండు, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు, కందాయ ఫలాలను చూసినప్పుడు మూడు సున్నా రెండు కనబడుతూ ఉన్నాయి. అయితే మీనరాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలకు కూడా షడ్గ్రహ కూటమి ఏదైతే జరగబోతూ ఉందో ఇరవై తొమ్మిది అమావాస్య రోజున, మరి దాని యొక్క ఎఫెక్ట్ అనేది మీనరాశిలోనే, జలచర రాశి అయినటువంటి మీనరాశిలోనే జరుగుతుంది. కాబట్టి ఈ మూడు నక్షత్రాలలో ఉన్నటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పూర్వభాద్ర నాలుగో పాదంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మరి గమనించినప్పుడు వీరికి విభేదాలు అనేవి బాగా ఏర్పడుతూ ఉంటాయి. మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో మాట పట్టింపులు ఉంటాయి. సంబంధం లేనటువంటి వ్యవహారాల్లోకి మీరు వెళ్తారు. దానితోటి నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం నీటి ద్వారా కానీ, ముఖ్యంగా పూర్వ భాద్ర నక్షత్ర జాతకులకు, నాలుగో పాద నక్షత్ర జాతకులకు నీటి ద్వారా, తర్వాత ఆహారం ద్వారా చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు వీరు జాగ్రత్తగా ఉండాలి. మరి వీరికి ముఖ్యంగా ఇప్పుడు స్థితిని గమనించినప్పుడు గురువు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. అంటే డిసెంబర్ నుండి వీళ్లకు కొంత గ్రహచార పరంగా లాభంగా ఉంటుంది. శని జన్మంలో ఉన్నాడు కాబట్టి శని ప్రవేశం ఇరవై తొమ్మిది సాయంత్రం పూట జరుగుతూ ఉంది కాబట్టి ఆ శని ప్రవేశంతోటే మరి షష్టగ్రహ కూటం అనేది ఏర్పడుతుంది కాబట్టి, తర్వాత రాహుగ్రహం వీరికి వ్యయస్థానంలో ఉన్నాడు, కేతుగ్రహం షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి వీటిని పరిశీలించినప్పుడు విద్యార్థులకు ఉన్నత విద్యావకాశాలు, విదేశీ వ్యవహారాలకు కొంత అనుకూలమైనటువంటి స్థితిగా మరి కేతుగ్రహం చేస్తూ ఉంటాడు ఈ నక్షత్ర జాతకులకు. కాబట్టి మరి వీరికి ఈ సంవత్సరం ఇంకా భవిష్యత్తు ఇంకా బాగా ఉండాలన్నప్పుడు వీరికి చెప్పే ఉపాయం ఏమిటంటే శని కవచ పారాయణం చేయండి, శని శాంతి చేయించుకోండి, తిలలతో కూడుకున్నటువంటి హోమం శని హోమం చేయించండి. తర్వాత నవగ్రహ స్తోత్ర పారాయణం, వీలైతే పురాణోక్త శ్లోకాలను ప్రతిరోజు చదువుకునే ప్రయత్నం చేయండి, మీకు చాలా వైభవంగా ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశిలో. మరి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా గురువు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో, శని జన్మములో, తర్వాత రాహువు వ్యయంలో, కేతువు షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మరి ఇక్కడ గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఐదు, కందాయ ఫలాలు మాత్రం వీరికి ఆరు, ఒకటి, నాలుగుగా ఉన్నాయి. పన్నెండు మాసాలు కొంతవరకు బాగానే ఉంది. అయితే వీరికి స్థాన మార్పులు, స్థాన చలనం అనేది కనబడుతూ ఉంది.
ఆకస్మికమైనటువంటి ధన నష్టం, అంటే వ్యాపారాల్లో కావచ్చు, రైతులకు వ్యవసాయ నష్టం కావచ్చు, తర్వాత యువతి యువకులకు పెట్టుబడులలో నష్టం వచ్చే అవకాశం కావచ్చు. ఇది ఉత్తరాభాద్ర నక్షత్ర వాళ్ళకు జరుగుతూ ఉన్నాయి. వస్తు వాహన కొనుగోలుల్లో కూడా వీరికి కొంత నష్టం కనబడుతూ ఉంది. బంధుమిత్రులు మాత్రం కలిసి కట్టుగా ఉంటారు. తర్వాత వృధా ప్రయాణాలు చేయకండి సాధ్యమైనంత వరకు. తర్వాత వీరికి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా కొంత ఆరోగ్య పరిస్థితి మరి బాగా ఉండదు. ఎందుకంటే వీళ్ళకు కూడా చర్మ వ్యాధులు కానీ, తర్వాత శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉన్నాయి. మరి వీరు నవగ్రహ హోమం, తర్వాత ముఖ్యంగా వీరు వీలైనంత వరకు దేవాలయాలలో ఏదైనా ఉత్సవం జరిగినప్పుడు పాలు పెరుగును దానంగా చేస్తే వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. తర్వాత ఇక మీనరాశిలో రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్ర జాతకులకు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఐదు, కందాయ ఫలాలు ఒకటి రెండు ఒకటి కనబడుతూ ఉంది. మీనరాశిలో రేవతి నక్షత్ర జాతకులకు కొంత బాగానే ఉంది. సద్గ్రహ కూటమి అయినా కూడా జన్మంలో శని వచ్చినా కూడా వీరికి కొంత ఆకస్మికమైనటువంటి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విందు వినోదాలు, యాత్రలకు వెళ్తూ ఉంటారు. ఒకటి మాత్రం ఏమిటంటే స్థానచలనం, ఉద్యోగస్తులకు స్థానచలనం అయ్యే అవకాశం ఉంది. గౌరవ మర్యాదలు కొంత పెరుగుతూ ఉంటాయి. తర్వాత కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. మరి మీనరాశిలో ఉన్నటువంటి రేవతి నక్షత్ర జాతకులకు మాత్రం కొంత ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నట్టుంది. కాబట్టి మరి వీరికి ఇంకా వైభవంగా ఉండడానికి అష్టమి రోజున చండీ హోమం చేయించుకోవాలి. తర్వాత వీరు కార్తికేయ స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు పఠిస్తే, తర్వాత మూగజీవులకు ఆహారం పెట్టండి, పశువులకు పక్షులకు ఆహారాన్ని పెడితే తప్పకుండా వాటి ద్వారా కూడా ఇంకా వైభవంగా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా చాలా మంది మీనరాశి జాతకులకు షష్టగ్రహ కూటమి వల్ల ఎన్నో రకాల బాధలు వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. కానీ షష్టగ్రహ కూటమి అనేది మామూలుగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో అష్టగ్రహ కూటమి వచ్చింది. అప్పుడు మన భారతదేశానికి చైనాకి యుద్ధం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకు మహమ్మారైనటువంటి కోవిడ్ వచ్చింది డిసెంబర్లో. అప్పుడు కూడా జన నష్టం జరిగింది. అయితే మీనరాశి జాతకులు చాలా భయపెట్టే విధంగా కొన్ని యూట్యూబ్లలో వస్తూ ఉన్నాయి. కానీ మీనరాశి జాతకులకు అంత భయం లేదు. భగవంతుని యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా మరి మీనరాశి అంటే జలచరాలు కాబట్టి జలచరాలకు సంబంధించినటువంటి ముఖ్యంగా ఏవైతే జలచరాలకు సంబంధించినటువంటి పదార్థాలు తినడం తాగడం చేస్తూ ఉంటారో జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత కొన్ని దేశాలకు మాత్రం ఉపద్రవాలు ఉంటూ ఉంటాయి. మన భారతదేశం కర్మభూమి పుణ్యభూమి కాబట్టి మన భారతదేశంలో అటువంటి ఏవి కూడా లేదు, భయపడవలసినటువంటి అవసరం లేదు. అయితే ఇరవై తొమ్మిదవ తేదీ ఈ యొక్క షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఆ రోజు భగవంతుని యొక్క ఆరాధన చేయండి, లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చేయండి. ఈ సంవత్సరం అంతా బాగా ఉంటుంది. ఓం స్వస్తి. ధనిష్ట నక్షత్ర జాతకాన్ని పరిశీలించినప్పుడు వృధా ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతూ ఉంది వీరికి. తర్వాత ముఖ్యంగా వీరు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. తర్వాత వీరికి యొక్క విశ్వావసునామ సంవత్సరం ఇంకా వైభవంగా ఉండడానికి వీరికి చిన్న ఉపాయాలు చెప్తూ ఉన్నాం. రుద్రహోమాన్ని చేయించుకోండి, లింగార్చన చేయండి. తర్వాత విశ్వనాథుని యొక్క అష్టకం తప్పకుండా చేసుకోండి. అన్న సంతర్పణ అనేది చెయ్యండి. అంటే ఎక్కడైతే అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుందో అక్కడ మీ వంతు సహకారాన్ని కూడా అందించండి. తప్పకుండా మీకు ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది.